Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇంకొన్ని రోజుల్లో మరి న్యూ ఇయర్ రాబోతుంది. సో న్యూ ఇయర్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం మరి జరుగుతుందో లేదన్న ఒక అనుమానం వస్తుంది. దానికి కారణం రేవంత్ రెడ్డి గారు అధికారుల్ని ఒక వార్నింగ్ ఇచ్చారంట, ఎవరు ఇవ్వమన్నారు పర్మిషన్ ఈ న్యూ ఇయర్ వేడుకలకు అని చెప్పేసి. మరి నిజంగా ఆయన ఇలా వార్నింగ్ ఇచ్చారా? మరి నిజంగా ఇస్తే మరి వేడుకలకు పర్మిషన్ దొరుకుతుందా లేదా సార్, మీ ఒపీనియన్ ఏంటి?
ఈసారి న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి కొంత టెన్షన్ అయితే ఉంది జనాల్లో. ఎందుకంటే పర్మిషన్లు ఇస్తారా లేదని. కొత్తగా వచ్చిన సిపిగా వచ్చిన శ్రీనివాసులు రెడ్డి కావచ్చు, మిగతా ఇద్దరు కావచ్చు, రాచకొండ, సైబరాబాద్ ఈ మూడు సిపిలు ఉన్నారు.
ఓకే.
ఈ ముగ్గురు కూడా స్ట్రిక్ట్గా ఉన్నారు. ముఖ్యంగా ఈయన శ్రీనివాసరెడ్డి అధికారం తీసుకున్న వెంటనే ఫస్ట్ మాట్లాడింది డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేస్తాను, డ్రగ్ ఫ్రీ సిటీగా హైదరాబాద్ను చేస్తానని చెప్పారు. సో ఈ క్రమంలో ఇప్పుడు న్యూ ఇయర్ వేడుకలకు కానీ అనుమతిస్తే ఇవి పెద్ద ఎత్తున డ్రగ్స్ ఫ్లో అవుతుంది, మనం ఏదైతే ఆశించామో అది నెరవేరదు అనేది రేవంత్ రెడ్డి అనుకున్నాడు. గతంలో కూడా రేవంత్ రెడ్డి న్యూ ఇయర్ వేడుకల్లో అన్నిటికీ పర్మిషన్లు ఇచ్చేసి విచ్చలవిడిగా డ్రగ్స్, ఇతర అరాచక వ్యవహారాలంతా వచ్చాయనేది రేవంత్ రెడ్డి గతంలో కూడా విమర్శించాడు. గతంలో అయితే ఈయన విహెచ్ హనుమంతరావు లాంటి వాళ్ళు ధర్నాలు కూడా చేశారు దీనికి వ్యతిరేకంగా. అందుకని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి అసలు న్యూ ఇయర్ వేడుకలు ఉంటాయా ఉండవా అన్నది ఒక సందిగ్ధంలో అయితే పడింది. ఎందుకు పడిందంటే నిన్న రేవంత్ రెడ్డి వివిధ అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించాడు. ఆ క్రమంలో ఆయన చెప్పింది ఏంటంటే ప్రధానంగా సన్బర్న్ ఫెస్టివల్ మీద ఆయన సీరియస్ అయ్యారని చెప్తున్నారు. సన్బర్న్ మ్యూజిక్ ఫెస్టివల్ అది ఎవరి ఇయర్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా గచ్చిబౌలిలో జరిగినప్పుడు కూడా దాని మీద గొడవలు వచ్చాయి. లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు ఎవరో ఒక అనుమానాస్పదంగా ఒక కుర్రవాడు చనిపోయినాడని కూడా వార్తలు వచ్చాయి అప్పుడు. సో అందువల్ల సన్బర్న్ని నిషేధించాలని అంటున్నారు. యాక్చువల్గా ఇది మహారాష్ట్రలో, గోవాలో, కర్ణాటకలో కూడా బ్యాన్ చేయబోతున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు షోలు అని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా మనం తెలంగాణలో కూడా ఆ సన్బర్న్కి మీరు పర్మిషన్లు ఎవరు ఇచ్చారని అడిగారు ఆయన. మేము ఎవరు ఇవ్వలేదని పోలీస్ అధికారులు చెప్పారు. కానీ మరి మీరు ఇవ్వకపోతే ఆన్లైన్లో టికెట్లు ఎట్లా అమ్ముతున్నారు, బుక్ my షోలో కూడా టికెట్లు పెట్టారు అని రేవంత్ రెడ్డి వాళ్ళ మీద సీరియస్ అయ్యాడని చెప్తున్నారు. నిజానికి నేను చూస్తే కూడా బుక్ my షోలో పెట్టారు. ప్రారంభ టికెట్ 2299 ఉంది. అర్లీ బర్డ్ మేల్ అంటారు దాన్ని, ఆ టికెట్ పేరు early bird male, early bird female, early bird couple, తర్వాత early VIP bird, early VIP bird male, early bird female, early VIP bird కపుల్, ఇలాంటి టికెట్లు ఉన్నాయన్నమాట. అందులో స్టార్టింగ్ వచ్చి 2299 ఉంటే ఎండింగ్ 5000 వరకు ఉంది. సో ఇప్పుడు కూడా అది ఉంది, ఈ రోజు కూడా ఇప్పుడు కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే వీళ్ళు నిన్న అధికారులు చెప్పిందంత డూబియస్సా? మామూలుగా అధికారులు ఏం చేస్తుంటారంటే మీరు చేసుకోండి మేము చూసుకుంటాం అని వస్తారు, వాళ్ళు చేసుకుంటారు వారాలు, మళ్ళీ మేము తిట్టినట్టు యాక్ట్ చేస్తామని తిట్టినట్టు యాక్ట్ చేస్తుంటారు. సో ఫైనల్గా రిటర్న్గా పర్మిషన్ మేము ఇవ్వలేదని చెప్పేస్తారు, ఎందుకంటే వీళ్ళు రిటర్న్గా ఉండదు. సో లేదంటే రిటర్న్గా మేము ఇచ్చి ఎవరైనా మిమ్మల్ని వచ్చి అధికారులు మా పైన ఏమన్నా వస్తే అప్పుడు మేము ప్యాక్స్ చేస్తాము పర్మిషన్ ఇచ్చినట్టుగా ముందు డేట్ వేసి, ఈ డ్రామాలంతా నడుస్తుంటాయి అన్నమాట. మేము ఎందుకంటే సినిమా షూటింగ్లు అప్పుడు కూడా చూసాం, వాళ్ళు కొన్ని చోట్ల పర్మిషన్లు ఇయ్యరు కానీ ఓరల్గా చెప్తారు మీరు చేసుకోండి, ఎవరన్నా వచ్చినప్పుడు చూసుకుందామని. ఎందుకంటే రేపు టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్తారు. అలాగే రేవంత్ రెడ్డి అడిగినప్పుడేమో పర్మిషన్ ఇవ్వలేదన్నారు. మరి ఇవ్వకపోతే వాళ్ళని పిలిచి చెప్పండి అని రేవంత్ రెడ్డి చెప్పాడు అని చెప్తున్నారు బుక్ my show వాళ్ళని. తర్వాత నిర్వాహకుడు సమంత్ అనే ఒక అతను మాదాపూర్లో దీన్ని నిర్వహిస్తున్నట్టుగా చెప్తున్నాడు. యోలో అరేనా అనే ప్లేస్లో ఇది పెడుతున్నారు. దీనికి సంబంధించి గెస్ట్లు కూడా డీజే యాప్స్, తర్వాత అవతారు, సౌండ్ అవతారు, డీజే యాప్స్ పేర్లు ఇప్పటి వరకు ఉన్నాయి. ఇంకా బాలీవుడ్ నుంచి కూడా మీ ఫేవరెట్ యాక్టర్స్ వస్తున్నారు అని చెప్తున్నారు. ఈ టికెట్స్కి మందు ప్లస్ ఫుడ్ కూడా ఫ్రీ అని చెప్తున్నారు టికెట్ తీసుకుంటే. ఇదేంటంటే సన్బర్న్ అనేది ఏషియాలో వెరీ పాపులర్ అయింది, ముఖ్యంగా గోవాలో ఇది స్టార్ట్ అయింది ఫస్ట్ 2007లో సన్బర్న్ ఫెస్టివల్. అక్కడైతే 3 రోజులు జరుగుతుంది అనమాట, 30, 31, 1, 3 రోజుల పాటు కంటిన్యూస్గా జరుగుతుంది. యాక్చువల్గా బ్యాన్ చేశారని ఇక్కడ వార్తలు వచ్చాయి, కానీ నేను గోవా సన్బర్న్ ఫిల్మ్ ఫెస్టివల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళ బ్యాన్ అనేది ఏం లేదు, టికెట్లు అక్కడ కూడా బుకింగ్ ఓపెన్ అయింది, చేసుకోమంటున్నారు. ఇవన్నీ ఏంటంటే బ్యాన్ అనేది అంటుంటారు, కానీ న్యూ ఇయర్ ఇవ్వకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి, అధికారులకు కానీ వీళ్ళకి. ఎందుకంటే అక్కడే వీళ్ళకి న్యూ ఇయర్ టైంలోనే డబ్బులు సంపాదించుకునే టైం అది. మంచిగా వీళ్ళందరికీ డబ్బులు ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే ఈ నిర్వాహకులు పబ్బులు, ఈ స్పెషల్ షోలు వేసే వాళ్ళకి ఫుల్గా డబ్బులు ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అనౌన్స్ చేసేది ఒకటి ఉంటుంది టికెట్, ఇది అక్కడ లోపలికి వెళ్ళినాక వేరే టికెట్లు ఉంటాయి. ఆ టికెట్లకి ఏంటంటే స్పెషల్ డ్రగ్స్, ఇంకా అమ్మాయిలు, వ్యవహారాలన్నీ అక్కడ ఉంటాయి. డ్యాన్స్కి అమ్మాయిల్ని సప్లై చేయడం, మీతో పాటు డ్యాన్స్ చేస్తారని చెప్పడం, ఇవన్నీ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ఉంటుంది అనేది రెగ్యులర్గా పోయే వాళ్ళకి తెలుసు. రెగ్యులర్గా పోయే వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, వారు అక్కడ పలానా ఇది ఉంటుంది అక్కడికి వెళ్దామని. ఇలాగా వీళ్ళు ఆ రోజు బాగా డబ్బులు విపరీతంగా చేసుకుంటారు. సో 20,000 30,000 కూడా వాళ్ళకి ఛార్జ్ చేస్తారు. సో దాంట్లో వాటా పోలీసులకు కూడా వెళ్తుంది, ఎందుకంటే పోలీసులకు తెలియకుండా ఇవేం జరగవు. సో కాబట్టి ఇవన్నీ తెలిసి వ్యవహారం. మొన్న అక్కడ కూడా ఎక్కడో నేను షాప్ దగ్గరికి వెళ్ళి ఉంటే ఆ బోర్డు ఎత్తుకుపోతున్నారు పోలీసులు, ట్రాఫిక్. ఏంది బోర్డు ఎత్తుకుపోతున్నారంటే, ఈరోజు మామూలు ఇవ్వలేదు సార్ అందుకని ఎత్తుకుపోతున్నారు, మళ్ళీ మామూలు ఇచ్చి తెచ్చుకోవాలన్నారు. ఇట్లాంటి కామన్ ఇవి ఏ గవర్నమెంట్ ఉన్నా. సో ఇది ఏంటంటే revanth reddy ఏంటంటే ప్రతిదీ నేనేదో భిన్నంగా చేస్తున్నాను, గతంలో నేను విమర్శలు చేశాను కాబట్టి ఇప్పుడు దాన్ని అంతా మారుస్తాను అనే పద్ధతిలో నేను ట్రై చేస్తున్నాడు. కానీ ఒకవేళ నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉండొచ్చు, ఉన్నా కూడా చేయలేరు. ఎందుకంటే వ్యవస్థల్ని ఒక్కసారిగా ఎవడో ఒక వ్యక్తి వచ్చి మార్చేసేదాన్ని సినిమాల్లో చూడొచ్చు, బాగానే ఉంటుంది కానీ, లేదా చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది కానీ అంత ఈజీ కాదు. ఎవరు వచ్చినా వ్యవస్థలు అనేవి ఒక్క రోజులో మారవు, వాటికి చాలా టైం పడుతుంది మారడానికి. సో అది అంత ఈజీ కాదు. ఇప్పటికీ మనకి స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా ఇప్పటికీ పోలీసులు కొడుతున్నారు. ఇన్వెస్టిగేషన్ మెథడ్స్ కొత్తవి వచ్చి అడ్వాన్స్డ్ వచ్చినా కూడా వాళ్ళు బేసిక్గా ఆ రూడ్ మెథడ్స్నే ఇప్పటికీ ఫాలో అవుతున్నారు. ఇప్పటికీ లాకప్ డెత్తులు చూస్తున్నాం మనం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పై స్థాయిలో ఉన్నా కూడా వీళ్ళు ఎవరు కూడా వాళ్ళ మాట వినరు. ఎందుకంటే వీళ్ళ అవసరం వాళ్ళకి కూడా ఉంటుంది. రేపొద్దున వీళ్ళేవో రకరకాల ఫేవర్లు పోలీసులను కూడా అడుగుతారు. అవి చేయాలంటే వీళ్ళు చేసే పనులని వాళ్ళు గట్టిగా చూస్తున్నట్టు వదిలేయాలి. సస్పెండ్ అంటారు, ఒక డ్రామా ఆడతారు, మళ్ళీ తీసుకుంటారు ఆ హడావిడ అణిగిపోయినాక. సో ఆ మధ్య లంబాడి అమ్మ ఆమెను కొట్టారు, సస్పెండ్ చేశారు. మళ్ళీ దాంట్లో ఏమైంది ఎవడికి తెలియదు ఇప్పటివరకు. ఇంతే జరుగుతుంటాయన్నమాట. మళ్ళీ వాళ్ళ సస్పెన్షన్ తీసేస్తారు, అవేమి ఉండవు. ఆ సస్పెన్షన్ అనేది కూడా ఒక హాలిడే లాంటిది. సో ఇట్లా ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈవెంట్స్ బ్యాన్ చేస్తామని చెప్తున్నారు, కానీ బ్యాన్ చేసే ప్రసక్తి ఏమి ఉండదు. అన్నీ న్యూ ఇయర్ ఇన్సిడెంట్లు ఉంటాయి, సంఘటనలు జరుగుతాయి. సో ఇదైతే ఏమి బ్యాన్ అయితే కాదు. ఎందుకంటే ఈ పబ్బులు ఇవన్నీ కూడా ఏదో ఒక రకంగా రాజకీయ నాయకులకి లింక్ ఉంటుంది. వాళ్ళు రెండోది వాళ్ళు పెద్ద పెద్ద బీబీఐపీలే ఎక్కువ మంది అక్కడ ఉంటారు. సో వాళ్ళందరికీ సంవత్సరానికి ఒకసారి వచ్చేదాన్ని రూయిన్ చేయాల్సిన అవసరం ఏంటి? రెండోది గవర్నమెంట్కి కూడా ఆదాయం వస్తుంది ట్యాక్స్ రూపంలో, రకరకాల రూపాల్లో ఆదాయం గవర్నమెంట్కి కూడా వస్తుంది. సో దీన్నంతా వదులుకునేదానికి ఏ గవర్నమెంట్ రెడీగా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్స్ అప్పుల్లో మునిగిపోయినాయి పథకాలు. ఇప్పుడు కాంగ్రెస్ ముందు ఆ పెద్ద ఛాలెంజ్ ఉంది. అలాంటి ఛాలెంజ్ ఉన్నప్పుడు సో వాళ్ళు ఎందుకు వదులుకుంటారు? కాబట్టి ఏంటంటే ఇదంతా బయటికి మేము స్ట్రిక్ట్గా ఉంటాను అని revanth reddy చెప్పడం తప్ప నిజంగా సన్బర్న్ ఫెస్టివల్ అయితే ఖచ్చితంగా 100% జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ ఈరోజు కూడా ఓపెన్లోనే ఉంది టికెట్. ఇదే ఈ ఫెస్టివల్ కాదు, ఏ ఫెస్టివల్ కూడా బ్యాన్ కాదు. వాళ్ళు చెప్తున్నారు మిగతా రాష్ట్రాలని, అక్కడ కూడా సన్బర్న్ కాకపోతే ఇంకే మూన్ బర్న్ అని చేస్తారు. అదేమి దాన్ని ఏమి ఆగే పరిస్థితి అయితే ఏమి ఉండదు.
Okay, thank you sir.
Thank you.